అరే పేర్ని నాని, నువ్వు నిన్న జగన్మోహన్ రెడ్డి విషయంలో తిరుపతి దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలని మూర్ఖ ప్రయత్నాలని అడ్డుకునేదానికి హిందూ సంఘాలు అయితేనేమి, భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఉమ్మడిగా వాళ్ళ కార్యాచరణ వాళ్ళు సిద్ధం చేశారు. సరే, ఇందులో గత ఐదు సంవత్సరాల్లో మీరు ఆడిన నాటకాలు, మీరు వేసిన ఎత్తుగడలన్నీ ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నాయి. కొంచెం వెయిట్ చేయనైనా, నువ్వు ఎందుకంత తొందరపడతావు పేరుగా? నువ్వు నీకు నీ నాయకుడికి ఇంకిత జ్ఞానం అనేది ఉంటే, ఒక అమ్మకు ఒక అబ్బకు పుట్టుంటే, రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు మీరు పరిపాలించారు కదా, నీతి జాతి నిక్కచ్చిగా మీరు బతుకుంటే మీ నాయకుడు ఎన్నిసార్లు తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్ళాడురా? ఎన్నిసార్లు ప్రసాదం తీసుకున్నాడు? ఎన్నిసార్లు ప్రజలకు ప్రజల మనోభావాలకు అనుగుణంగా మాట్లాడాడు? కొంచెం సిగ్గు, చర్మం, లజ్జ ఉండాలి. ఐదు సంవత్సరాలు తిరుపతి దేవస్థానం కమిటీ యొక్క విశిష్టతను దెబ్బతీసేదానికి మీరు ఎన్ని కార్యక్రమాలు చే చేపట్టారో అందరికీ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా తెలుసు. ప్రపంచవ్యాప్తంగా చీకొడుతున్నా కానీ ఇప్పటికి కూడా మీకు సిగ్గు చర్మం లేదు. ఓ పక్క తప్పు చేసి కూడా తిరిగి మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఎన్ని నాటకాలు ఇప్పుడు కూడా ఆడుతున్నారంటే, ఈరోజు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు. పదకొండు సీట్లతో మిమ్మల్ని కూర్చోబెట్టిన తర్వాత కూడా సిగ్గు చర్మం లజ్జ అనేది మీకు లేదురా పేరునానిగా. నువ్వు ఒకడివి, అంబటి రాంబాబు గారు ఒకడు, వీళ్ళంతా సిగ్గు సీము నెత్తరు అనేది కొంచెమైనా ఉంటే తిరిగి మళ్ళీ మీడియా ముందుకు మీరు రారా. కొంచెమైనా సిగ్గు తెచ్చుకోండి ఇప్పటికైనా. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చంద్రబాబు నాయుడిని మీరు హింసించారో ప్రజానీకానికి తెలుసు, ఐదు కోట్ల ఆంధ్రులకు, ఉభయ రాష్ట్రాల్లో ఉండే తెలుగు ప్రజలందరికీ తెలుసు. ప్రపంచానికే తల తలమానికమైనటువంటి చంద్రబాబు నాయుడిని ఏ విధంగా హింసించారో అందరికీ తెలుసు. ఈరోజు అధికారం ఐదు మూ కనీసం ఇప్పుడు మూడేళ్ళు అయింది, ఇప్పటికే మీరు సంకలు తట్టుకుంటున్నారు. మీకు ఏ ఏమి తోచక బజార్న పడి ఉన్నారు. అధికారం పోయినంత మాత్రాన ఇప్పటికే మీరు సంకలు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు తర్వాత కార్యకర్తలను ఏ విధంగా హింసించారు? మీ ఇష్టానుసారంగా ఏ ఏది పడితే అది, నోటికి ఏది వస్తే ఆ విధంగా. మేమైతే మీలాగా మేము మాట్లాడలేము. ఆ విధంగా దూషణలు చేసి నాయకుల్ని కార్యకర్తల్ని ఈ హింసలకు గురి చేసి అనేక రకాలుగా మీరు ఎన్ని హింసించారో, ఏ విధంగా టార్చర్ పెట్టారో యావత్ ప్రజానీకానికి తెలుసు. కానీ ఈరోజు తిరుపతి దేవస్థానం విషయంలో, లడ్డు విషయంలో మీరు చేసింది బట్టబయలు అవుతా ఉంది కదా. అరే మూడు వందలకి ఏ విధంగా నెయ్యి మీరు కొన్నారా? తమిళనాడు నుంచే, లేకపోతే ఢిల్లీ నుంచో, ఇంకో నుంచో, ఇంకో చోట నుంచో.
ఈరోజు ప్రతి విషయంలో లిక్కర్ లిక్కర్ విషయం తీసుకున్నా కానీ, అదేవిధంగా నిత్యావసర వస్తువులు తీసుకున్నా కానీ, ప్రతి అంశంలో కూడా మీరు ఎన్ని ఎన్ని విధాల ప్రజలు దోచుకున్నారో ప్రజల ముందు నాయన మ్యాండేటరీ. ఇంకా సిగ్గు చర్మం లజ్జ ఉంటే మీరు నువ్వు ఈ రకంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అర్హత నీకు లేదా, కోల్పోయావు. కొంచెమైనా సిగ్గు చర్మం లజ్జ తెచ్చుకోండి. ఇప్పటికైనా నోరు మూసుకొని ఉంటే కనీసం ఒక ప్రతిపక్షంలో ఏదో ప్రతిపక్ష పార్టీలో ఉన్నారనే గుర్తింపైనా మీకు ఉంటుంది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పర్యవసానాలన్నీ కూడా గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన వికృత శాస్త్రాలన్నీ ప్రజల ముందుకు వస్తూ ఉన్నాయి. దాన్ని జీర్ణించుకోలేక ప్రజలు ఏ విధంగా చెప్పుతో కొడతారనేది మీకు కనిపిస్తూ ఉండి కూడా తిరిగి మళ్ళీ మీరు మీరు మీడియా ముందుకు మీరు మీ కార్యకర్తలు మీ నాయకులు వస్తున్నారంటే కొంచెం సిగ్గు శర్మం ఉండాలి. ఎన్నిసార్లు మీ బా జగన్మోహన్ రెడ్డి భార్య సతీమణితో తిరుపతి వెళ్ళి ఎన్ని విధాలు ఆయన పూజించాడే చూపించు ఒకసారి. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి, పె పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ తర్వాత సుబ్బారెడ్డి, వీళ్ళు మీ మీరే కదా పరిపాలించారు తిరుపతి దేవస్థానాన్ని. కరోనాలో ఏ విధంగా దోచుకున్నారో అందరికీ తెలుసు కదా. కొంచెమైనా ఒక ద మానవత్వాన్ని చాటుకోండి కనీసం ప్రజల్లోకి వచ్చే ముందుగా, మీడియా ముందుకు వచ్చే ముందుగా. ఏం మాట్లాడుతున్నావో నీకే తెలియట్లా. నిరూపించండి. మీరు మీ నాయకుడు నిష్పక్షపాతంగా ఉండి ఆ పక్షపాత ధోరణిలో ఉంటే మీరు ప్రజల ముందుకు వచ్చేసి ఇదిగో మేము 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 నిక్కచ్చిగా చేసాము, మేము ఎక్కడ చేసినా మంచి చేసాము, మేము ఎక్కడ దోచుకోలేదు, మేము ఎక్కడ ఈ విధంగా నెయ్యిలో మేము అవకతవకలు చేయలేదు అనేది ఏదన్నా మీ దగ్గర మ్యాండేట్ ఉంటే తీసుకో తీసుకురండి. ఐదు సంవత్సరాలు దోచుకున్న లక్షలాది కోట్ల రూపాయలు తిరుపతి దేవస్థానం డబ్బే కాకుండా ఇతర దేవాలయాల్లో కూడా మీకు అద్దు అడు అదుపు లేకుండా పోయింది. ఎన్ని ఆలయాలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, ప్రతి ఆలయంలో ఇదే విధంగా చేశారు. అదేవిధంగా అన్యమతస్తుల్ని ప్రచారానికి పంపించారు, అన్యమతస్తుల్ని దేవాలయాల్లో జాబులు ఇచ్చారు. ఎన్ని చేశారు? కనీసం సిగ్గు చర్మం లజ్జ మీకు లేదంటారా పేరునానిగా? కనీసం మానవత్వం ఒక మనిషిగా మీరు ప్రవర్తిస్తే ఇప్పటికైనా మానుకోండి. చేసిన తప్పుల్ని ప్రజల ముందు ఒప్పుకొని క్షమాపణ కోరండి. మీకు, మీ నాయకుడికి, మీ కార్యకర్తలకి అందరికి కూడా కనీసం మర్యాద అయినా ఉంటుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడిగా నక్కల మాణిక్యరావు యాదవ్ మీకు విన్నవిస్తున్నాను. విన్నవించడం కాదు, ఇది సంకేతాలు చెప్తున్నాం జరగబోయేది. ఇన్ ఫ్యూచర్లో ఖాళీ మూడు నెలలే జరిగింది, ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరంలో మీ పరిస్థితి ఏందో ఒకసారి వెనక ముందు చూడండి. నిన్న విజయవాడలో ఆ ఫ్లడ్ వచ్చేసి వరదలు వచ్చేసి ఈ విధంగా బీభత్సం చేస్తే కనీసం మరి మర్యాద ఉంటే మీరు వెళ్ళి ఎక్కడైనా ఏ ప్రజలనైనా కలిసి కలిసారా? ఎవరినైనా పరామర్శించారా? ఎవరికైనా ఒక గ్లాసు మంచినీరు అయినా ఇచ్చారా? ఒక బో ఒక బోట్ల మంచినీరు అయినా ఇచ్చారా? కనీసం తెలుసుకోండి పేర్ని నాని, ఖబర్దార్, నువ్వు నీ అబ్బకు నికరంగా కానీ పుట్టుంటే మీరు చేసింది మీ మంచి పనులు ఏమైనా చేసి ఉంటే మీడియా ముందుకు వచ్చేసి సమాధానం చెప్పరా నువ్వు? అందుకనే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాకు మీలాగా దూషణ చేయడం, మీలాగా అణిచివేసే ధోరణులు, మీలాగా వ్యభిచారాలు చేయడము, అదేవిధంగా మీలాగా విచ్చలవిడిగా విచ్చలవిడితనంగా మాట్లాడడం మాకు మా నాయకుడు మా కార్య.